Hi guys, welcome to my channel. This is Abdul Salam. మీరు చూస్తున్నారు Mr SMS officials. Good morning from Hyderabad. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారని అనుకుంటున్నా. సో ఈరోజు సాటర్డే, డేట్ వచ్చేసి 9 ఆగస్ట్. ఈరోజు నేను పొద్దున్నే 6K Porter అయితే స్టార్ట్ చేసిన. ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క రైడ్ కూడా రాలేదు పోర్టర్లో. అందుకోసం ఇప్పుడు ఊబర్ అయితే ఆన్ చేసుకున్నా. సో ఊబర్లో ఆల్విన్ కాలనీ నుంచి మదీనాగూడ వరకు అయితే ఒక రైడ్ అయితే వచ్చింది, దాన్ని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నా. సో మ్యాటర్ ఏంటంటే గాయస్, చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో పికప్ వచ్చేసి 1 కిలోమీటర్ ఉందబ్బా, ఇంకా 500 మీటర్ అయితే చూపిస్తుంది. సో టైం వచ్చేసి 6:30 అయితే అయ్యింది. ఈరోజు ఎలాగైనా గట్టిగా అయితే కొడదాం అనుకుంటున్నా. సో ఇక్కడ ఓడోమీటర్ చూడొచ్చు మీరు, 52489. చూద్దాం ఈరోజు సాయంత్రం వరకు ఎన్ని కిలోమీటర్ తిరుగుతాం, అలాగే ఎంత పెట్రోల్ అయిందనేది కూడా మీకు క్లియర్గా అయితే చెప్పడానికి ట్రై చేస్తా అబ్బా నేను. ఈ అమ్మ ఎంత పెద్దగా ఉందిరా నాయన స్పీడ్ బ్రేకర్ ఇది. ఆ వాటర్ని చూసుకుంటే స్పీడ్ బ్రేకర్ని మర్చిపోయినా నేను. Good morning, good morning. 9445. So మన రైడ్ వచ్చేసి మొత్తానికి 11 కిలోమీటర్లు అయితే ఉంది. సరే సరే అన్న. మన బ్రో అయితే మంచిగా మాట్లాడుకుంటూ కూర్చున్నాడు అనమాట. ఏ ఊరంటే కర్నూలు అని చెప్పిన. ఫస్ట్ జోబులు చెక్ చేశాడు, బాంబులు ఉన్నాయని చెప్పేసి లేవని చెప్పిన. కొంతమంది ఉంటారు అబ్బా, చాలా మంచిగా ఉంటారు కస్టమర్లు, ఫ్రెండ్లీగా అయితే మాట్లాడతారు. సో పొద్దు పొద్దున ఇలాంటి వాళ్ళు దొరకడం మనకు అదృష్టం. అదృష్టం అని కాదు కానీ పొద్దున్న మంచిగా మాట్లాడితే ఆ రోజంతా మంచిగా ఉంటుంది, మనకు కొంచెం హ్యాపీ అయితే అనిపిస్తుంది. ఓకేనా? సో మొత్తానికి మన 11 కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. Alwyn colony to my home jewel Madinaguda. దీనమ్మ Uber అప్పటి నుంచి రైడ్ల మీద రైడ్లు ఇస్తూనే ఉన్నాడు. బట్ పికప్ వచ్చేసి 4 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ అట్లా చూపిస్తుంది. మన పోటర్ మామయ్య అయితే పనుకున్నాడేమో, ఇంకా లేలేదేమో. ఇటు చూడండి, 2 కిలోమీటర్స్ పికప్ అంట, 4.2 డ్రాప్ అంట, 42 రూపాయలు అంట. అబ్బా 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 అబ్బా, వద్దు, మళ్ళీ అన్ని డబ్బులు వస్తే మనకి పెట్టుకోవడానికి ఇబ్బంది. ఆ రైడ్ని క్యాన్సిల్ చేసేద్దాం అంటే ఏ వచ్చిందిరా నాయన. ఆ బాబాయ్ దీంట్లో పోర్టల్ చూడండి రా బాబోయ్, 5.3 పికప్ అంట. ఇక్కడ కింద చూడండి ఊబర్ 3.2 పికప్, 3.5 డ్రాప్. సరే ఏదైతే అదండి. సో మొత్తానికైతే యాక్సెప్ట్ అయిందబ్బా మన రైడ్ పోర్టర్లో. వాడేమో 5 కిలోమీటర్స్ చూపిస్తున్నాడు, ఇదేమో మ్యాప్ చూడండి 7 కిలోమీటర్స్ అంట. How it's possible మా. ఫైనల్లీ చూడండి అబ్బా, ఇంకో రైడ్ అయితే వచ్చింది నాకు ఊబర్లో. 0.3 పికప్, 4.7 డ్రాప్, 45 రూపీస్ చూపిస్తున్నాడు ఊబర్ మామయ్య. నడిగడ్డ తాండా అంటే మనకు మియాపూర్ మెట్రో స్టేషనే ఉంటుంది మ్యాక్సిమం. ఏం రోడ్రా ఇది, అమ్మో. पिकअप पिकअप है भैया, अंदर से ही। कोई आए तो हट जाता हूँ यार, मैं यहीं पे खड़ा हूँ, पार्किंग थोड़ी करके जा रहा हूँ। नहीं सही बात है, कोई आए तो चले जाता हूँ।
अगर मैं यहीं खड़ा पार्किंग करके गया तो तकलीफ होगी ना आपको? नहीं, अंदर से ही है पिकअप, वरना यहाँ खड़ा भी नहीं करता मैं, अंदर से ही है पिकअप। ఇది చూడండి అబ్బా, నేను ఇక్కడ మొత్తం కింద సిమెంట్ అయితే ఉందనుకున్నా, బట్ కొంచెం ముందు చూసి చూడండి మొత్తం వాటర్ అయితే ఆగున్నాయి, అది కూడా ప్యూరిఫై వాటర్. అబ్బా అబ్బా బాబోయ్. 5032. సో మన సెకండ్ రైడ్ అయితే స్టార్ట్ అయింది ఊబర్లో. ఇంకా ఈ రైడే స్టార్ట్ ఇప్పుడు అయిందిరా నాయన అంటే అప్పుడే చూడండి వేరే రైడ్ అయితే ఇస్తున్నాను నాకు. మార్నింగ్ 6కి బయటకు వచ్చి చూసినాను అబ్బా నేను, మేఘాలు చూస్తుంటే మళ్ళీ దడుచుకున్నా ఈరోజు కూడా బీభత్సమైన వర్షం వస్తుందేమో అని చెప్పేసి. ఎందుకంటే వర్షం వచ్చిందనుకోండి మన హైదరాబాద్లో బీచ్లే బీచ్లు ఉంటాయి, ఆ బీచ్లో మనం ఈత కొట్టలేం, రూమ్కి వెళ్ళలేం అనమాట. అందుకోసమే ఫుల్ వర్షం ఉన్న రోజు రూమ్లోనే కూర్చోవడం చాలా ఉత్తమం. ఊబర్ చూడండి రైడ్ల మీద రైడ్లు, రైడ్ల మీద రైడ్లు ఇస్తూనే ఉన్నాడు ఈ రైడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి. కానీ ఒక్కటి కూడా పికప్ బిలో 1 కిలోమీటర్ లేదు, అన్నీ 2 కిలోమీటర్స్ అబోవే ఉన్నాయి. ఎలా వెళ్తాం అసలు అంత దూరం? ఇక్కడ చూడండి చిన్న రైడ్ జస్ట్ 1.7 డ్రాప్ అంట, బట్ 2.1 పికప్ అంట. డ్రాప్ కంటే పికప్ ఎక్కువ ఉంది డెస్టినేషన్. అప్పుడు మనకి డబ్బులు ఎంత వస్తాయి తెలుసా? 25 రూపీస్ వస్తాయి. అందులో మళ్ళీ ట్యాక్స్ కూడా వేస్తారు మన మీదకే. ఫైనల్లీ మనం మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడే ముందు డ్రాప్ అయితే చేయాలి కస్టమర్ని. 4.7 కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది గైస్. 47.62 అంట. ఓకేనా, thank you. 9925. Okay అక్కన్నా, నేను వచ్చేటప్పుడే యాక్సెప్ట్ చేసుకున్నా ఇంకో రైడ్ అనమాట. మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఒక కస్టమర్ని డ్రాప్ చేసిన, ఇంకో కస్టమర్ని ఎక్కించుకున్నా అనమాట. ఈ రైడ్ వచ్చేసి మయూరి నగర్ మియాపూర్ 3 కిలోమీటర్స్ రైడ్ ఇది. హైలైట్ ఏంటంటే పోర్టల్లో రైడ్ వచ్చింది కదా మనకు, అది కూడా మయూరి నగర్దే. సో కస్టమర్కి అయితే అప్పుడే నేను కాల్ చేసిన, అన్న రావడం కష్టమవుతుందని చెప్పేసి. ఒకవేళ క్యాన్సిల్ చేసుకున్నాను అనుకోండి ఏం పర్లేదు, లేకుంటే ఆ రైడ్ అయితే పికప్ చేసుకుంటాను నేను. అబ్బా ఊబర్ మావయ్య మళ్ళీ రైడ్ అయితే ఇచ్చిండు బ్యాక్ టు బ్యాక్, అది కూడా జస్ట్ 4 కిలోమీటర్స్ పికప్ అంతే. హైలైట్ ఏంటంటే నేను పికప్స్ ఎక్కడి నుంచో వస్తున్నాయి అనుకున్నా, లాంగ్ లాంగ్ పికప్స్ కాదు, మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడే అక్కడి నుంచి తీసుకొని డ్రాప్ చేయడానికి వెళ్తున్నా, మళ్ళీ అక్కడే వచ్చి పికప్ చేసుకోవాలంట. ఏంది మామయ్య నువ్వు ఇట్లా చేసి ఎట్లా అబ్బా నువ్వు, ఏం బతకాలనా వద్దా మేము? ఏదో పికప్ 1 0.0.1 0.2 అంటే ఓకే, మరి 4-5 కిలోమీటర్స్ ఏంది మామ నువ్వు? 36.19. ఓకేనా, thank you. ఈ కిలోమీటర్కి మన ఊబర్ మామ అయితే కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకునింది 36.19 రూపీస్. ఇక్కడ చూడొచ్చు మీరు. అబ్బా అక్కడి నుంచి 2 రైడ్లు అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అప్ప నేను. జస్ట్ ఇక్కడ నుంచి పోర్టల్ పార్సల్ చాలా దగ్గర అయితే ఉంది నాకు. సో పోర్టల్లో పార్సల్ అయితే పికప్ చేసుకుందాం. అమ్మ బాబోయ్, అప్పుడు చెప్పిన కస్టమర్కి క్యాన్సిల్ చేసుకున్నాను ఆయన, లాంగ్ ఉందని చెప్పేసి. ఫస్ట్ కస్టమర్ ఇంకా వెయిట్ చేస్తున్నాడు అంటే గ్రేట్ అసలు.
అందులో పార్సల్ కదా, ఎమర్జెన్సీ ఇక్కడ ఉండదు అక్కడ ఉండదు, అందుకోసమే ఇట్లా. సో ఏదైతే అదైందబ్బా, తొందర వెళ్ళి మనం పోర్టర్లో అయితే పికప్ తీసుకుందాం. తీసుకొని తర్వాత అది ఎక్కడ డ్రాప్ ఎక్కడ ఉందో చూసుకొని తర్వాత ఊబర్లో పికప్ అయితే తీసుకుందాం. దీనమ్మ ఈ బైక్ ట్యాక్సీ స్టార్ట్ చేసినప్పటి నుంచి చైన్స్ ప్యాకెట్ ఒకటే కొట్టుకుంటూనే ఉంది, డమ్డమా డమ్డమా అని. వీలైతే రేపు చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను నేను. అది దగ్గర దగ్గర 12 నుంచి 1300 పడుతుందేమో చూడాలి. ఫైనల్లీ మన పోర్టర్ పికప్ లొకేషన్కి అయితే వచ్చినా నేను.
సో పోర్టర్లో పార్సల్ అయితే కలెక్ట్ చేసుకున్నాను నేను. చూడొచ్చు మీరు, జస్ట్ ఒక కవర్ అయితే వచ్చింది. స్టార్ట్ ట్రిప్ చిత్రపురి కాలనీ మణికొండనా. దీనమ్మ జీవితం, అమ్మ బాబోయ్ 16 కిలోమీటర్ చూపిస్తుంది నాయన ఇది. OTP bro 6053. Okay ఎక్కువ బ్రో. సో మన రైడ్ వచ్చేసి 7.1 కిలోమీటర్ అయితే ఉందబ్బా. ఇదేందరా నాయన, ఇప్పుడే మనం
పోర్టర్లో పార్సల్ అయితే పిక్ చేసుకున్నాం, మళ్ళీ ఏంది ఓటీపీ అనుకుంటున్నారా? సో మన పోర్టర్ అంటే ఇదే అడ్వాంటేజ్ అనమాట. ఒక పార్సల్ తీసుకుని మనం లోపల పెట్టుకోవచ్చు. లాంగ్ రైడ్ అయితే ఇంకోటి మనం రైడ్స్ అయితే యాక్సెప్ట్ చేసుకోవచ్చు. ఊబర్లో మన 7 కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. ఆ 7 కిలోమీటర్ గాను మనకు చూపిస్తున్న అమౌంట్ 66.26.
ఓకేనా, thank you. దీనమ్మ పికప్ల మీద పికప్లు ఇస్తూనే ఉన్నాడు మన ఊబరు. అది చూడండి, మన 7.1 కిలోమీటర్ గాను మనకు వచ్చిన అమౌంట్
65.53 రూపీస్. టైం చూడండి 7:48 అయితే అయింది. బట్ హైటెక్ సిటీ రోడ్ చూడండి ఎంత ఖాళీ ఉందో. అబ్బా పెట్రోల్ బంక్ మిస్ అయింది. యాక్చువల్లీ పెట్రోల్ కొట్టేయాలి, చాలాసేపటి నుంచి అది కొట్టుకుంటూనే ఉంది టెమ్ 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 అని. పెట్రోల్ అయితే వద్దులేండి, ఒకసారి రాయదుర్గం దాటినాక కొట్టేస్తా ఆడ my home పూజ దగ్గర ఆడ. ఈరోజు మన రైడ్లో first fuel stop. First fuel stop అంటే ఒకటే లేండి, ఫ్యూల్ స్టాప్ రెండు మూడు అయితే ఉండవు మనకి డైలీ. అక్కడైతే ఖాళీగా ఉన్నాయి, ఒక్కడే ఉన్నాడు మాత్రం అక్కడ.
భయ్యా ఫోన్పే అయినా? రైట్. నార్మల్ పెట్రోల్ है क्या? ఓకే. 495 495. పెట్రోల్ రేట్ వచ్చేసి 107.46 అయితే ఉంది. అన్ని పెట్రోల్ బంక్లో 4.61 అయితే వస్తాయి లీటర్స్. ఇక్కడ చూద్దాం. సో సేమ్ వచ్చింది ఇక్కడ కూడా 4.61 లీటర్స్ వచ్చింది. పైన కూడా ఉలాడుతుంది. ఓకే భయ్యా, నేను పెట్రోల్ వేయించుకున్న ప్రతిసారి ఏం చేస్తానంటే ట్రిప్ ఏ అయితే 0 పెట్టుకుంటా, ఎందుకంటే ఎన్ని కిలోమీటర్ తిరుగుతుందో నాకు తెలుస్తుంది అనమాట. లాస్ట్ టైం చూడండి 495 వేపిస్తే 271 కిలోమీటర్ తిరిగింది నా బండి. సో ఇప్పుడు వేయించినా కదా, ఇప్పుడైతే ట్రిప్ ఏ 0 చేస్తున్నా చూడండి. ఈసారి చూడాలి మరి ఎన్ని కిలోమీటర్ తిరుగుతుందో.
అబ్బో కాజగూడలో ఇంకా గంగా నది ప్రవహిస్తూనే ఉంది ఏంటి?
దేనమ్మా ఇదేంద్రా నాయన.
పార్క్ చేసి ఇప్పుడు నడుచుకుంటూ ఇచ్చి రావాలి నేను. क्या बोले, हेलमेट भी निकालना है क्या? कैमरा है भैया, गए तो कैमरा है, अगर कोई चोरी करे तो वहाँ रख दो, मुश्किल है ज़िंदगी. లాస్ట్ డ్రాప్ చూడండి, 7 కిలోమీటర్స్ పికప్, అలాగే 17 కిలోమీటర్స్ డ్రాప్ అయితే చేస్తే మనకు పోర్టర్ అయితే జస్ట్ 153 రూపీస్ అయితే ఇచ్చాడబ్బా. చాలా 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 వరస్ట్ అసలు. గాయస్ మీకు ముందు పోయే కారు ఎట్లా అనిపిస్తుంది చూడండి ఒకసారి. వోక్స్ వాగన్ బీట్లే అంట కార్ అది. చాలా చూస్తుంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా ఉందో చెప్పండి అబ్బా కామెంట్లో. ఓకే గైస్, పేమెంట్ అయితే ఆన్లైన్లో అయిపోయింది. నేనైతే 8.5 కిలోమీటర్స్ ఏమో వచ్చినాయి ఇక్కడికి. సో అందుకు నాకు ఇచ్చిన అమౌంట్ 89 రూపీస్. ఇక్కడ చూడండి, ఈ రైడ్ యాక్సెప్ట్ చేసుకుని నేను సుమారు 20 మినిట్స్ అయితే అయింది. కస్టమర్ దగ్గర వెయిట్ అయితే చేస్తున్నా, కానీ కస్టమర్ కాల్ చేస్తే అది లొకేషన్ తప్పు పడిందని చెప్పింది ఆమె. మళ్ళీ క్యాన్సిల్ చేస్తాను వెయిట్ చేయండి అని చెప్పింది. ఇప్పుడు 20 మినిట్స్ పైన అయితే అయిందనమాట. సో ఒక్క రైడ్ అయితే లేదు నాకు. ఈమె ఎప్పుడు క్యాన్సిల్ చేస్తుంది మరి? మంచిగా మేడం అని మర్యాద ఇచ్చి మాట్లాడినా, సో ఇట్లా చేస్తారనమాట. గైస్ చాలాసేపు తర్వాత ఒక పెద్ద రైడ్ అయితే వచ్చింది, నమ్రత అంట. పికప్ లొకేషన్ వచ్చేసి 1.1 కిలోమీటర్ అయితే చూపిస్తుంది నాకు. దీనేమో ఇప్పటిదాకా పోర్టర్ వాడు 290, 280 అలాంటివి 3 రైడ్లు అయితే ఇచ్చిండు. ఇట్లా టైం పడుతుంది. టైం పడిన తర్వాత యాక్సెప్ట్ చేసుకుని పోతే ఆల్రెడీ వేరే రైడర్ యాక్సెప్ట్ అని చూపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే యాక్సెప్ట్ చేసుకోను నేను, ఎందుకంటే 56 రూపీస్ ఆల్రెడీ నేను వేరే రైడ్లు ఉన్నా కాబట్టి యాక్సెప్ట్ అయితే చేసుకోను. ఓటీపీ చెప్పండి. 5512, Jubilee bus stand. 38 minutes పడుతుందండి. సో మన 16 కిలోమీటర్స్ రైడ్ అయితే స్టార్ట్ అయింది guys. Hitech City to Jubilee bus stand, West Marredpally. దగ్గర దగ్గర 40 మినిట్స్ అయితే చూపిస్తుంది. బట్ మన కస్టమర్ అయితే తొందరగా ఎంత వీలైతే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి అని చెప్పారు. సో ట్రై చేద్దాం. ఫైనల్లీ గాయస్ పరిగెత్తించి పరిగెత్తించి నా బండిని జేబీఎస్కి అయితే వచ్చేసాను నేను. 4628 ఎక్కండి. కొంచెం చీర మంచిగా పెట్టుకోండి, చీర మంచిగా పెట్టుకోండి, గాల్లోకి పోతుంటుంది అప్పుడప్పుడు. అరే పోతున్నాయి అవి. అరే 3.8 కిలోమీటర్కి గాను మనకు వచ్చిన అమౌంట్ ఎంత తెలుసా? 39.89 రూపీస్.
సో ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేసుకున్న రైడ్ వచ్చేసి 2.3 పికప్, అలాగే 14 కిలోమీటర్స్ డ్రాప్ అనమాట. సో అందుకు గాను నాకు చూపించిన అమౌంట్ 135 రూపీస్. చూడండి, ఈ జాబ్ చేసే వాళ్ళంతా ఇంతే ఉంటారు. వాళ్ళకి నెలకి 1,00,000 రూపాయలు శాలరీ వచ్చినా కూడా వాళ్ళు బుక్ చేసుకునేది మాత్రం మోటో సేవరే, మోటో అయితే బుక్ చేసుకోరు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు నెలకి లక్షలు సంపాదించినా కూడా 5 రూపాయలు 10 రూపాయల దగ్గరే కింద మీద అయితే అవుతుంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు మనం ఏం చెప్పకూడదు. చూడండి, ఇప్పుడు 14 కిలోమీటర్లకి జస్ట్ 135 అయితే తప్పకుండా మోటో సేవర్ ఆటో మీకు కావాల్సిన రైడ్ కంప్లీట్ అయినా కూడా నేను మీకు చూపిస్తా.
6342 మోటో సేవర్ బుక్ చేశారా బ్రో? ఎక్కండి బ్రో.
మన రైడ్ అయితే స్టార్ట్ అయిందబ్బా. చెప్పా కదా నేను, మంచి మంచి వాళ్ళందరూ మోటో సేవర్లు బుక్ చేస్తారనమాట. అట్లుంటుంది. దీనమ్మ ఏందిరా నాయన, అప్పుడే చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. వర్క్ చేయనిస్తాడా లేదు ఈరోజు? గాయస్, హైదరాబాద్ కొట్టుకుపోయే రోజైతే వచ్చింది. ఇక్కడ ముందు చూడండి, బాబా ఏమన్నా మేఘాలు అవి. దీనమ్మ జీవితం, ఒక్కసారి వర్షం స్టార్ట్ అయింది అనుకోండి, అమ్మ అసలు ఊహించలు కూడా ఊహించలేము. మొన్నటిదాకా బీచ్లో ఉన్నాయి హైదరాబాద్లో, ఇప్పుడు మొత్తం సముద్రమే అయ్యేటట్టుంది కదరా నాయన. సో నాకు ఇంకో రైడ్ అయితే వచ్చిందబ్బా, చందా నాయక్ నగర్ మాదాపూర్. పికప్ 2 కిలోమీటర్స్ చూపించింది, అయినా కూడా యాక్సెప్ట్ చేసుకున్నా, ఎందుకంటే హటే వెళ్ళాలి కాబట్టి నేను రూమ్కి. సో ఈ అమ్మ వెనక చూస్తుంటే అసలు దడుచుకుంటున్నా నేను దాన్ని చూస్తుంటే. చెప్పడం మర్చిపోయినా కదా, సో లాస్ట్ రైడ్కి 14 కిలోమీటర్ రైడ్కి మనకు వచ్చిన అమౌంట్ 130 రూపీస్ మాత్రమే. అందులో ట్యాక్స్ కూడా కట్ అయి ఉంటుంది. నేను ఇంకా ట్యాక్స్ లీక్స్లు ఏం చూడలేదు, డైరెక్ట్ రైడ్ అయిపోయిన వెంటనే వెంటనే ఇక్కడ వచ్చేసిన అనమాట. ఎందుకంటే ఎంత తొందరగా వీలేదు అంత తొందరగా రూమ్కి అయితే వెళ్ళిపోతా.
సో మనమైతే కస్టమర్ దగ్గరికి వచ్చేసినాం. బ్రో ఊబర్, ఓహోహో sorry.
A few moments later.
ఇక ఎర్నింగ్స్ విషయానికి వస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, ఊబర్లో నేను 8 అవర్స్ లాగిన్ అయితే ఉండి 1402 రూపాయలు అయితే సంపాదించాను. అలాగే పోర్టర్ కూడా కంటిన్యూ చేశా కాబట్టి అందులోనే కలిపి 242 రూపీస్ అయితే వచ్చాయి. సో ఇవాల్టి నా ఎర్నింగ్స్ ఇవి. సో గైస్ ఈ వీడియో ఇంతే. ఇంకా వీడియో మంచిగా అనిపిస్తే లైక్ చేయండి గైస్. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.